Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఇవాళ వీడియోలో అయితే మనం మందార మొక్కల గురించి అయితే ఒక మంచి ఫెర్టిలైజర్ని అయితే తీసుకొని వచ్చానండి. మనకి మందారం మొక్కలు ఉన్నట్టుండి పువ్వులు పూయకుండా ఉండిపోతాయి అన్నమాట. అలాగే ఒకవేళ పువ్వులు వచ్చినా కూడా, మొగ్గ అనేది వచ్చినా కూడా ఎండిపోయి రాలిపోయి పడిపోతూ ఉంటాయి అన్నమాట. అలాగే ఎల్లో కలర్ ఆకులు వచ్చేసి మొక్క అంతా కూడా ఆకులన్నీ రాలిపోతూ ఉంటాయి. ఉన్నట్టుండి మనకి మొక్క అంతా డల్ అయిపోతూ ఉంటుంది కదా. అన్ని సమస్యలకి మనం ఒక ఈ ఫర్టిలైజర్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. మొక్క పూస్తూ ఉన్నట్టుండి మొద్దుబారిపోయినట్టు మొక్క ఒక్కసారిగా అలా అయిపోతుంది కదా. అలా ఉండే మొక్కలు సైతం మనకి ఈ ఫర్టిలైజర్ అనేది పువ్వులు మొక్క నిండా కూడా బాగా ఫ్లవరింగ్ అనే ఫ్లవరింగ్ అయితే వస్తుందన్నమాట. చూసారు కదండి, ఇక్కడ ఉండే మందారం మొక్కకైతే చూడండి ఆకు ఆకు కూడా మంచిగా మొగ్గలు అయితే వస్తున్నాయి. ఇలా మనం అన్ని మందార మొక్కలకు కూడా రావాలి, బాగా ఫ్లవరింగ్ రావాలి, మొగ్గలు మంచిగా మనకి ఎరపుయ్యాలి, పెద్ద పెద్ద సైజులో మొక్క కూడా చాలా హెల్తీగా ఉండాలి అంటే ఇవాళ అయితే మనం ఇచ్చే ఫర్టిలైజర్ అనేది చూద్దామండి. మనం మందార మొక్కలు చిన్న పాట్లనైనా సరే మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ వల్లే మనకి ఎక్కువ ఫ్లవరింగ్ అనేది వస్తుందన్నమాట. ఇక్కడ చూసారు కదా, ఎట్లంతా గట్టిగా ఉన్నాయంటే మాత్రం మనం ఇచ్చే ఫర్టిలైజర్ అనేది నేరుగా డ్రైనేజ్ హోల్ ద్వారా వెళ్ళిపోతుంది అనమాట. అలా కాకుండా మనం ఇలా మట్టి అంతా కూడా గుల్లగా చేస్తే అది మొక్కకైతే బాగా అబ్జర్వ్ అవుతుంది అనమాట. మంచిగా మనకి మొక్కకైతే బలాన్ని ఇస్తుంది. ఇలా అన్ని మొక్కలకు కూడా నేను వారానికి ఒక్కసారైనా సరేనండి ఇలా సాయిల్ అంతా కూడా లూజ్ చేసుకుంటాను. డైలీ మనం ఏదైనా ఫర్టిలైజర్ ఇచ్చేటప్పుడు బాగా బిగుతుగా అయిపోతుంది కదా, లేదా మనం అరటి తొక్కలు కానివ్వండి, ఇలా కిచెన్ వేస్ట్ కానివ్వండి ఇచ్చేటప్పుడు మాత్రం మనం సాయిల్ అంతా లూజ్ చేసుకొని ఒక సైడ్ వరకు మనం కిచెన్ వేస్ట్ కానివ్వండి, అరటి తొక్కలు కానివ్వండి ఇలా పెట్టేసుకోవచ్చు. మనకి మొక్కకి ఏదైనా సరేనండి మన కిచెన్లో ఉండే వేస్ట్ ఏది కూడా పోకుండా మంచిగా మనం మన మొక్కలకైతే ఇవ్వచ్చు అనమాట. అలాగే పేనుబంక అలాంటివి మిల్లీ బగ్స్ కానివ్వండి, పేనుబంక కానివ్వండి, అలా అటాక్ అవ్వకుండా మనం పులిసిన మజ్జిగ అనేది కనీసం వారానికి ఒక్కసారినేనండి స్ప్రే చేస్తూ ఉండాలి. అలాంటప్పుడే మనకి అలా వారానికి ఒకసారి స్ప్రే చేయడం వల్ల మన మొక్కకి పేనుబంక కానివ్వండి, ఇలా మిల్లీ బగ్స్ కానివ్వండి అటాక్ అవ్వకుండా ఉంటాయన్నమాట. చూసారు కదా, మన మొక్కలు అసలు కొంచెం కూడా మిల్లీ బగ్స్ కానివ్వండి ఏది కూడా లేవన్నమాట. మనం వారానికి ఒకసారి మనకు కుదిరినప్పుడు బాగా పులిసిన మజ్జిగ కొంచెం పసుపు యాడ్ చేసి మనం మొక్కలకైతే ఇవ్వచ్చండి. చూసారు కదా, ఇది మనం కిచెన్లో వాడుకునే ఫెర్టిలైజర్ అనండి. ఏంటంటే మనం బియ్యం కడిగిన వాటర్ అలాగే పులిసిన మజ్జిగ అండి, రెండు కూడా కలిపి మనం మొక్కలకి ఇచ్చామంటే మంచిగా మనకి పెస్టిసైడ్ గాను అలాగే మంచిగా మొక్కకి బలాన్ని, పువ్వులు ఎక్కువగా పూయటానికి, అలాగే రాలి ఎండిపోయి రాలిపోతున్న మొగ్గలు కూడా మంచిగా నిలబడటానికి అన్నింటికి మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి. మనం ఇది ఒక బాటిల్లో పోసేసి మనం మొక్క అంతా కూడా స్ప్రే చేసామంటే మొక్కకు కూడా చాలా బాగా హెల్తీగా ఉంటుందండి. నేనైతే అన్ని మొక్కలకు కూడా కనీసం నాకు కుదిరినప్పుడు వారానికి ఒక్కసారైనా సరే నేను మొక్కలన్నింటికి కూడా ఇలా ఇస్తాను అనమాట. మీకు కుదిరినప్పుడు రెండు వారాలకైనా సరే ఇలా ఇవ్వండి. మనం బియ్యం కడిగిన వాటర్ ఎప్పుడు మనం డైలీ ఉంటుంది కాబట్టి ఒక కంటైనర్లో కలెక్ట్ చేసి పెట్టుకొని మనం నేరుగా మొక్కకైతే ఇలా ఇవ్వచ్చు. మీరు ఎక్కువ మొక్కలు ఉన్నాయి కదా అంటే వన్ is to five రేషియోలో వాటర్ డైల్యూట్ చేసుకొని మొక్కలన్నింటికి కూడా ఇవ్వచ్చండి. ఒక మందార మొక్కలకనే కాదు, గులాబీ మొక్కలకు కానివ్వండి, కనకాంబరం మొక్కలకు కానివ్వండి, ఇలా ఇవ్వచ్చు అనమాట. మనకి మొక్కలకి ఎక్కువ పెస్టిసైడ్ అనేది మందారం మొక్కలకి ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇవి అయితే కొంచెం మీరు పసుపు యాడ్ చేసి మన మొక్కలకు అనేది స్ప్రే చేశారంటే మాత్రం చాలా బాగా యూజ్ అవుతుందండి. మనకి ఫ్లవరింగ్ రావటానికి మంచిగా సహాయపడుతుంది అనమాట. మంచి పోషకాలు అనేది మనం బియ్యం కడిగిన వాటర్లో అలాగే పులిసిన మజ్జిగలో చాలా బాగా యూజ్ అవుతాయండి మన మొక్కలకి. ఇలా మనం ప్రతి మొక్కలకి ఇవ్వచ్చండి. నేను గులాబీ మొక్కలకు కానివ్వండి, మందారం మొక్కలకి, ఏ మొక్కలకు కుదిరితే ఆ మొక్కలకు అలా ఇచ్చేస్తూ ఉంటానండి. మీరు కూడా మీ గార్డెన్లో అన్ని మొక్కలకి ఈ ఫర్టిలైజర్ ఇచ్చి చూడండి. ఒక వారానికి మీరు మంచి రిజల్ట్స్ని అయితే తీసుకోగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye friends.